హైదరాబాద్ తర్వాత రెండవ రాజధానిగా వరంగల్ నగరం అభివృద్ధి చెందుతున్నదని, ఆ దిశగానే వరంగల్ నగరాన్ని వేగంగా అభివృద్ధి పరుస్తున్నామని వరంగల్ పశ్చిమ M L A Nayini Rajender Reddy, Warangal M P doctor Kadiyam Kavya అన్నారు. మంగళవారం హైదరాబాద్ నుండి కాజీపేట రైల్వే ఆవరణలో బస్టాండ్ నిర్మాణం కోసం additional divisional division railway manager Secunderabad M Gopal, senior division engineer Pranjal Kesharwani బృందాలతో మరియు ఎంపీ కడియం కావ్య, మేయర్ గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అరవై రెండు అరవై మూడో డివిజన్ కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలీతో కలిసి రైల్వే స్టేషన్ ఆవరణలో నూతన బస్ స్టేషన్ కావాల్సిన స్థలాలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు మతిని శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ పుల్ల పద్మావతి, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ముప్పై ఐదు నలభై ఏళ్ళ చిరకాల కోరిక కాజీపేట బస్టాండ్ గురించి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు ఇవ్వటం, ఎందరో నాయకులు దీక్షలు, అమర్నాథ్ దీక్షలు, ర్యాలీ దీక్షలు కూడా చేయటం జరిగింది. దీని మీద నలభై ఏళ్ళ తర్వాత, ముప్పై ఐదు నలభై ఏళ్ళ తర్వాత రాజకీయ నాయకులుగా ఎంపీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసికట్టుగా రైల్వే అధికారులకు మేము రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇవ్వటం జరిగింది. దాని మీద స్పందించి జాయింట్ యాక్షన్ ఇన్స్పెక్షన్ కమిటీ వేయటం జరిగింది. అందులో భాగంగానే గోపాల్ గారు రావటం జరిగింది. సీనియర్ ఆఫీసర్ గోపాల్ గారు, ఏడిఎంఆర్ గారు. మరి రెండు మూడు ప్లేసులు కూడా ఉదయం నుంచి వారు చూడటం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత స్టేడియం అవతల సైడా ఇవతల సైడా ఎటా అనేది ఒక మూడు నాలుగు ప్లేసులు ఐడెంటిఫై చేసిండ్రు. రిపీట్ దాన్ని తీసుకుపోయి మీదికి సబ్మిట్ చేసిన తర్వాత ఎక్కడ ఏమి ఇవ్వాలి ఎట్లా ఇవ్వాలి అనే దాని మీద ఫైనల్ నిర్ణయం తీసుకుంటే ఇన్స్పెక్షన్ అయిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేయగానే త్వరలోనే మనకు మంచి శుభవార్త వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. తప్పకుండా వస్తుందని నమ్మకం కూడా ఉన్నది. మరి ఇందులో ముఖ్యంగా మొన్న కలిసినప్పుడు ఢిల్లీలో కూడా పార్లమెంట్ సభ్యురాలు కావ్య గారు హనుమకొండ నియోజకవర్గంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం కూడా మేయర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానీ అందరం ఒక టీం వర్క్గా చేసుకుంటూ పోతున్నాం కాబట్టి ఇలా మంచి పరిణామాలు వస్తున్నాయి. త్వరలోనే వీటన్నిటిని కూడా కాజీపేటను కొత్త రూపంగా చూడబోతున్నాం కాబట్టి అని గతంలో కూడా మనం అనుకున్నాం. ఆ పట్టుదలతోటే పోతున్నాం కాబట్టి తప్పకుండా నెరవేరుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరంగల్ని రెండో రాజధానిగా రూపొంది రూపొందిస్తానని చెప్పి మాటిచ్చారో దానికి అనుగుణంగా వరంగల్కి, కాసిపేటకి సంబంధించి, హన్మకొండ ట్రై సిటీస్కి సంబంధించి ఏవేవి వివిధ సమస్యలు పెండింగ్లో ఉన్నాయో ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాటిని ఒక్కొక్కటిని వెలికి తీస్తూ దాన్ని పరిష్కార మార్గం దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా నిన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ గారు, నేను రైల్వే జిఎం గారిని మూడోసారి, ఎమ్మెల్యే గారు అయితే మూడోసారి కలవడం జరిగింది. కేవలము ఇప్పుడు వరకు మనకి అనుకున్న కోచ్ ఫ్యాక్టరీ కానీ, అమృత్ స్టేషన్ కాసిపేటను వరంగల్ రెండు డెవలప్ అవుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు మనకి కాసిపేట బస్ స్టేషన్ కూడా కావాలి. ఇక్కడ ఒక ఆరు నుంచి పది బస్సులు ఆగే విధంగా మనం డెవలప్ చేసుకోవాలి అంటే ల్యాండ్ అలాట్మెంట్ కోసమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వారు స్ప సానుకూలంగా స్పందించి మన అడిషనల్ డివిజనల్ మేనేజర్ గోపాల్ గారిని, ఇంకొక ఇంజనీర్ గారిని కూడా ఇద్దరిని పంపించి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు ఇక్కడ కొంచెం పాజిటివ్గా ఉన్నారు ఈ ల్యాండ్లో, మన రైల్వే స్టేషన్ కానుకొని ఉన్న ల్యాండ్. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా ఈ రైల్వే స్టేషన్ ఇంకా ఎక్కువ డెవలప్ చేయాలి. ఇంకో ఇంకోటి ఏంటంటే ఇక్కడున్న ప్రజాప్రతినిధులం కూడా మన తెలంగాణ ఏర్పడినాక కేవలం ఒకటే రెండు డివిజన్స్ ఉన్నాయి. కాసిపేట కూడా మనకి డివిజన్గా డెవలప్ చేసుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో రానున్న బడ్జెట్ సమావేశ కాలంలో కూడా మేమందరం ఎమ్మెల్యేలు, ఎంపీ అందరం వెళ్ళి డివిజన్ గురించి అడుగుతాము. కాబట్టి డివిజన్ అయిందంటే ఇది ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలి కాబట్టి ఆ దృష్ట్యా వాళ్ళు ల్యాండ్ కూడా ఒక పక్కకి ఇద్దాము, సో that అది ప్యాసింజర్స్కి, తర్వాత ఇక్కడ ల్యాండ్ తర్వాత మాకు ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలన్నా పనికొచ్చే విధంగా మా రైల్వే ల్యాండ్ మాకు ఉండాలి, అందులో కొంచెం పార్ట్ బస్ స్టాండ్కి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళ పై అధికారులకి విన్నవించుకున్నాక వారి డెసిషన్ చెప్తామన్నారు. వాళ్ళు ఎట్లయినా ఇక్కడ ఎమ్మెల్యే గారు పట్టు చాలా పట్టుదలగా ఉన్నారు. ఇక్కడ ఎట్లయినా కూడా కాసిపేట్ బస్ స్టేషన్ ఒక సంవత్సరం లోపు,
ముందే ఇంకా ముందే.
ఆ, ఇంకా ముందే మనకి ల్యాండ్ రాగానే వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. దానికి టీం వర్క్గా మేయర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా పనిచేస్తున్నారు. సో రానున్న రోజులలో కాసిపేట్, హన్మకొండ, వరంగల్ని ఒక మోడల్ సిటీస్గా మనం చూడబోతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.